ఈరోజు బిగ్ బాస్ హౌస్లో మణికంఠ చేత మిగతా కంటెస్టెంట్లకి జాతకం చెప్పించాడు బిగ్ బాస్. మరి ఆ జాతకాన్ని మణికంఠ తనదైన శైలిలో చాలా ఫన్నీగా అసలు వాళ్ళ ఎవరెవరు ఎలా వాళ్ళ ఎవరెవరి బిహేవియర్ ఎలా ఉంటుంది ఏంటిది అనేది చాలా ఫన్నీగా చెప్తూనే సెటైర్లు చేస్తూ ముందుకు సాగింది. ఇది అందరూ కూడా ముందుగా అరే అనుకున్నారు, తర్వాత అందరూ నవ్వడం మొదలెట్టారు. ఆ విధంగా ఫైనల్గా మణికంఠ పైన కూడా వాళ్ళందరూ జాతకం చెప్పే అవకాశం బిగ్ బాస్ ఇవ్వడం వల్ల అక్కడ కూడా చాలా కామెడీగా ఫన్నీగా వెళ్ళింది. మనం ఒక్కరిని కూడా మిస్ చేయకుండా అసలు ఏం జరిగింది ఆ జాతకంలో, ఎవరెవరు ఎన్ని మాట్లాడారు, మరి మణికంఠ తనదైన శైలిలో సెటైర్లు వేస్తూ ఎంటర్టైన్ చేస్తూ కామెడీ చేస్తూ ఎలా చెప్తూ ముందుకు వెళ్ళాడు అనేది అయితే చూద్దాం. ముందుగా బిగ్ బాస్ హౌస్లోకి వస్తూ, నా పేరు మణికంఠ శర్మ, బిగ్ బాస్ నన్ను ఈ హౌస్లోకి మీకు జాతకం చెప్పడానికి పంపించారు. అయితే ఒక్కొక్కరుగా వచ్చి జాతకం చెప్పించుకోండి, అదేవిధంగా పారితోషికం వెయ్యి నూట పదహారులు తగ్గకుండా ఇయ్యండి నాయన అని అయితే చెప్తాడు. చెప్పిన తర్వాత నబీల్ వస్తాడు. నబీల్ వచ్చిన తర్వాత చెయ్యి నాయన అనగానే చెయ్యిస్తాడు. చెయ్యి చూస్తూ నీ నీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటంటే చెప్తాడు తను. చెప్పిన తర్వాత నీ జాతకం చాలా బేసిక్గా ఉంది నాయన, నీ జీవన రేఖలు చాలా బాగున్నాయి అని అంటాడు. అన్న తర్వాత నబీల్ అడుగుతాడు, నిన్ననే నాకు మెగా చీఫ్ పదవి వచ్చింది, మరి అది ఎలా కొనసాగుతుంది అయ్యగారు అంటే, అది ఒక ముళ్ళ కిరీటం నాయన, అది ఖర్చీఫ్ కాకుండా చూసుకో అని చాలా ఫన్నీగా అంటాడు. అనగానే తను లేచి వెళ్ళిపోతాడు. పోయిన తర్వాత నెక్స్ట్ ప్రేరణ వస్తుంది. ప్రేరణ వస్తూ వస్తూనే గిర్రని తిరుగుతూ శారీ కట్టుకుంది వాళ్ళ వచ్చి ముసుగేసుకొని కూర్చుంటుంది. ఒకసారి నీ ముఖం చూపించు తల్లి అంటే, నాకు సిగ్గు అయ్యగారు అంటే, ముఖం చూసే చెప్పాలమ్మా జాతకం అనగానే తీసేస్తుంది. తీసేసిన తర్వాత ప్రేరణ అడుగుతుంది, అయ్యగారు నాకు చీఫ్ పదవి అందినట్టే అంది, దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతుంది, మరి నాకు చీఫ్ అయ్యే అవకాశం ఉందా అయ్యగారు ఈ బిగ్ బాస్ హౌస్లో అంటే, అమ్మ తల్లి నీ నోట్లో నోరు ఎవరు పెట్టలేరు తల్లి, అందుకనే ఎప్పుడైనా నువ్వు బిగ్ బాస్ హౌస్లో చీఫ్ అవ్వడానికి నువ్వు అవ్వలేవు అని చెప్తాడు ఇండైరెక్ట్గా. ఎలా చెప్తాడంటే, నీ నోట్లో నోరు పెట్టలేరు అంటే ఏం చేస్తుండంటే, నువ్వు టాస్కులు మహా గొప్పగా ఆడుతున్నావు తల్లి, చాలా బాగా ఆడుతున్నావు, బాగా వస్తున్నావు, కానీ బిగ్ బాస్ ఫైనల్గా ఏం చేస్తున్నాడు, హౌస్లో ఓటింగ్ పెడుతున్నాడు చీఫ్ అవ్వడం కోసం. అప్ అలాంటి టైంన మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా ఏం చేస్తున్నారంటే, నీకు అపోజిషన్లో ఉన్న చీఫ్ కంటెండర్ ఎవరైనా చూడట్లేదు తల్లి, అమ్మో ఏమని గనక మనం చీఫ్ చేసినట్లయితే ఆమె నోట్లో మనం నోరు పెట్టుకోలేరా బాబు అనేది అనుకుంటున్నారు. ఎందుకంటే మీ మాటలు దాటికి ఎవరు తట్టుకోలేకపోతున్నారు తల్లి, అందుకనే మీరు ఎప్పుడు కూడా చీఫ్ అవ్వలేరు అని అంటుందన్నమాట. అన్న తర్వాత ప్రేరణ వెంటనే సెట్ నన్ను చీఫ్ కాకుండా మాట్లాడుతావారా అన్నట్టుగా అనుకొని వెంటనే ఆమె కూడా స్పాంటేనియస్గా ఒక డైలాగ్ వదిలేస్తుంది. అదేంటంటే, ఒక వెధవ ఈ ఇంట్లో ఒక వెధవ తిరుగుతున్నాడు ఈ ఇంట్లో, ఆయన పిచ్చి పిచ్చి చేస్తున్నాడు ఇల్లంతా, ఆయన బ్రెయిన్ కన్ఫ్యూజన్తో కన్ఫ్యూజన్తో ఉంది అయ్యగారు, ఏం చేయాలి అని అడుగుతుంది. అంటే మణికంఠ గురించి అడుగుతుంది. అడిగితే ఆయన్ను ఏం చేయలేం తల్లి, ఆయన్ను ఎవరు ఏమీ చేయలేరు తల్లి, ఈ ఇంటికి పట్టిన గ్రహణం లాంటి వాడు, ప్రతిరోజు ఒకటే పరి పరిహారం ఒకటే అతన్ని తొలగించుకోవాలనుకుంటే ఈ హౌస్లో కార్పెట్ ఏరియాని పద్దెనిమిది రోజుల పాటు క్లీన్ చేస్తే అతన్ని గ్రహణం తొలుగుతుంది తల్లి అని చెప్తాడు అనమాట. ఆ విధంగా ఎందుకంటే ఆ కార్పెట్ ఏరియాని ఎవరు క్లీన్ చేయరు అనమాట, చేయరు కాబట్టి చెప్తాడు ఒక పద్దెనిమిది రోజులు తప్పకుండా మీరు క్లీన్ చేయగలిగితే ఆ గ్రహణం వదులుతుంది తల్లి, అంటే మణికంఠగాడు వెళ్ళిపోతాడు అని ఇండైరెక్ట్గా చెప్పింది. వాళ్ళు చేయరు, నేను వెళ్ళను అని. నెక్స్ట్ విష్ణుప్రియ వస్తుంది. విష్ణుప్రియ రావడం రావడంతో ఈ హౌస్లో ఏంటి తల్లి అని అడగానే చెప్తుంది అనమాట. ఈ హౌస్లో నాకు అంతా బాగానే ఉంది అయ్యగారు, కానీ ఈ హౌస్లో ఒక మనిషి మీద నా మనసు lub dub lub dub lub dub అని కొట్టుకుంటుంది మరే నా అని చెప్తుంది. చెప్తే అమ్మ నీ రూపం చూస్తే సోనా సోనాలి బింద్రేలాగా ఉంది, నీ ముక్కు చూస్తే చిలక ముక్కులాగా ఉంది, నీకేం తక్కువ తల్లి, నీ చుట్టూ ఎవరైనా తిరుగుతారు అనేసి ఆ అబ్బాయి ఒక అందగాడు తల్లి, కండబలం ఉన్నవాడు, కానీ బుద్ధి బలం మాత్రం కొద్దిగా తక్కువగా ఉంది తల్లి అని పృథ్వీని ఉద్దేశించి చెప్తాడనమాట. కండబలం ఉంది, అందగాడు, కానీ కొద్దిగా బుద్ధి బలమే తక్కువ ఉంది తల్లి, ఏం కాదు పర్వాలేదు, ఈ హౌస్లో మీ ఇద్దరు మాత్రమే చిలక గోరెంకల్లా ఉన్నారు, ప్రేమ పక్షులు అంటే మీరిద్దరే ఈ హౌస్లో తల్లి, మంచిగా హ్యాపీగా తిరుగుతూ ఉండండి హౌస్ మొత్తం, నీ అల్లరి ఇలానే కొనసాగిస్తూ హౌస్ని ఎంటర్టైన్ చెయ్యి అని అయితే తనదైన శైలిలో చెప్తాడు. చెప్పిన తర్వాత విష్ణుప్రియ అడుగుతుంది, మరి నామినేషన్లో ఉన్న అయ్యగారు మరి నా పరిస్థితి ఏంటి, నామినేషన్లో ఉంటానా వెళ్ళిపోతానా అంటే చెప్తాడు. ఏమని చెప్తాడంటే, అమ్మ తల్లి నామినేషన్లో ఉండని ఏమైనా ఉండని, నీ పీఠం చాలా స్ట్రాంగ్గా ఉంది తల్లి ఈ బిగ్ బాస్ హౌస్లో, భూకంపాలు భూకంపాలు తుఫానులు ఏమొచ్చినా సరే నీ పీఠానికి ఏమి కాదు తల్లి, నువ్వు చేయాల్సిందల్లా అల్లరి చేస్తూ ఈ బిగ్ బాస్ హౌస్ మొత్తం తిరుగుతూ ఉండు తల్లి, బాగుంటుంది అని అయితే తను చెప్తాడు. ఓకే అయ్యగారు, మరి దక్షిణ ఏమా తల్లి ఏమైనా అంటే, సరే అయ్యగారని చేతుకున్న ఒక రింగ్ తీసి అది ప్లాటినం రింగ్ అయ్యగారు అని చెప్పేసి ఆడ పెట్టేసి వెళ్ళిపోతుంది విష్ణుప్రియ. దాని తర్వాతకి నైనిక వస్తుంది. నైనిక వస్తూ నైనిక వస్తుంటే రావమ్మ నాట్యమయూరి అని పిలుస్తాడు. పిలిచి నా పేరు మీకు ఎలా తెలుసు అయ్యగారు అంటే, నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది తల్లి అని చెప్తాడు. అమ్మ తల్లి జాతకం చూసి, అమ్మ తల్లి నువ్వు ఎప్పుడు బెడ్రూమ్లోనే ఉంటున్నావు, అలా ఉండడం వల్ల నువ్వు సాధ్యమైన త్వరగానే వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి తల్లి, కానీ నువ్వు ఇంకా కొన్ని రోజులు ఈ బిగ్ బాస్ హౌస్లో ఉండాలంటే నువ్వు ఖచ్చితంగా బిగ్ బాస్ వేసే మార్నింగ్ సాంగ్కి వచ్చి నువ్వు నాట్యమాయ నాట్యమాడాలి తల్లి, అలా చే చేయాలి. ప్లస్ నువ్వు ఒక ఎనిమిది రోజుల పాటు కలర్ఫుల్ డ్రెస్సులు వేసుకుంటూ హౌస్ మొత్తం తిరుగు తల్లి, కుదిరినప్పుడల్లా నీ నాట్యాన్ని జనానికి చూపించు తల్లి, దానివల్ల నువ్వు ఇంకొన్ని రోజులు ఉంటావమ్మా, లేదంటే మాత్రం చెప్పలేము తల్లి అని అయితే మంచి సెటరికల్గా చెప్పేసింది అనమాట. అప్పుడు నైనిక అంటది, మరి వివాహం గురించి అయ్యగారు అంటే, వివాహం ఒక్క నాలుగు సంవత్సరాల తర్వాత నీ వివాహం అవుతుందమ్మా అంటే, లేదు అయ్యగారు నాకు వచ్చే సంవత్సరమే చేసుకోవాలి అంటది. అంటే మీ అమ్మగారు కానియరమ్మా అనేసి చెప్తాడు. మరి ఏందో అది చెప్పి తను వెళ్ళిపోతుంది నైనిక. తర్వాతకి నిఖిల్ వస్తాడు. నిఖిల్ వచ్చిన తర్వాత చేయి చూపిగానే నాయన నీ చేతి రేఖలు మొత్తం అరిగిపోయాయి అని చెప్తాడు. నీ చేతి రేఖ మొత్తం అరిగిపోయాయి, మూడు వారాల నుంచి చీఫ్గా చేస్తున్నావు కాబట్టి నీ రేఖలన్నీ అరిగిపోయాయి నాయన అని అయితే చెప్తాడు. చెప్పి మరే ఇప్పటికే నీకు చాలా అంటే అది ఏమని చెప్పాలి, చాలా లవ్ స్టోరీ చాలా లవ్ స్టోరీలు ఉన్నాయి నాయన, అవన్నీ ఒకటొకటిగా ఎగిరిపోయాయి, ఇలా వస్తూనే అలా ఎగిరిపోతున్నాయి. ఈ హౌస్లో కూడా ఇంకొకటి మొదలు కాబోతుంది నాయన అంటే వెనకున్న వాళ్ళందరూ అంటారు ఎవరు ఎవరు ఎవరితోటి మొదలు కాబోతుంది అయ్యగారు అని అడుగుతారు. అడిగితే ఈయన భూగోళం అంతా ఉంగరాలుగా తిరిగేసి వస్తాడు అంటాడు. భూగోళం అంతా ఉంగరాలుగా తిరిగేసి వస్తాడు నాయన అని అంటాడు. అంటే ఎలా చెప్తాడంటే ఉంగరాల జుట్టు కలిగిన ఆమె చుట్టూ తిరిగేసి వస్తాడు అని చెప్తుండు. ఉంగరాల జుట్టు కలిగింది ఎవరు? సీత. సీత చుట్టూ తిరుగుతాడు ఈయన అని చెప్తాడు అనమాట. ఈ విధంగా నిఖిల్ గురించి చెప్తాడు. తర్వాతకు వచ్చేసరికల్లా యష్మి వస్తుంది. యష్మి రాగానే ఏం వచ్చి కూర్చుంటుంది. కూర్చోగానే నీ పేరేందమ్మా అని అడుగుతాడు. అడగగానే లక్సు పాప నా పేరు అని ఆమె చెప్తుంది. చెప్పగానే అయ్యగారు నా జాతకం ఎలా ఉంది చూడండి అంటే, మిత్రులు పోకుండా చూసుకో తల్లి, నీ దగ్గర ఉన్నటువంటి మిత్రులు అందరూ నీ చేజారి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆ మిత్రులు పోకుండా చూసుకో తల్లి. ఎందుకు చెక్ చేశానంటే ఇంతకుముందే ఒక ఇరవై నిమిషాలు చేసిన వీడియో అది వాయిస్ వెళ్ళిపోయింది, అది స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయినట్టుంది. మళ్ళీ అందుకే ఒకసారి డౌట్ వచ్చి చెక్ చేసుకున్నా. అది యష్మి వస్తుంది. మిత్రులు పోకుండా చూసుకో తల్లి నీ దగ్గర నుంచి అని చెప్తాడు. నువ్వు ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటావనిపిస్తుంది తల్లి అని అయితే యష్మికి కూడా ఛాన్స్ ఇస్తుంది అనమాట. టాప్ ఫైవ్లో నువ్వు ఉంటావని చెప్తుండే ఇండైరెక్ట్గా. చెప్పి పొద్దున్నే లేచి బిగ్ బాస్ వేసే పాటలకి కాస్త నాట్యం చేయమ్మా, అదేవిధంగా సందర్భం కుదిరినప్పుడల్లా నాట్యం చేస్తూ అందరికీ కనువిందు చేయి తల్లి, బాగుంటుంది అలా చేస్తే అని అంటది అనమాట. సరే సరే అయ్యగారు అలాగే చేస్తాను అనేసి తర్వాతకి మళ్ళీ ఏమంటుందంటే, అయ్యగారు నేను ఇలానే ఇలానే ఒంటరిగా మిగిలిపోతానా అయ్యా అని అంటుంది. అంటే తను సింగిల్గా ఉన్నా అని చెప్తుంది అనమాట. ఉండిపోతానా అంటే ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నాయి తల్లి త్వరలో, తనే అంటది. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నాయి కదా, అందులో ఎవరైనా హ్యాండ్సమ్ హంకుగా ఉండే వాళ్ళు ఎవరైనా వస్తారా అంటే, అమ్మ తల్లి నీ ముందు ఎవరైనా హంక్ అయినా బంక్ అయినా ఎవరైనా నీ ముందు దిగదుడిపే, నీకు గాక చిరాకు దుబ్బిందంటే ఎంగిలి విస్తరాకు కూడా నీ కింద దిగదుడిపే, ఆ రేంజ్లో ఉంటుంది తల్లి అని అయితే గట్టిగా సెటైర్ వేసేసాడు అనమాట. అందరూ కూడా వెంటనే కోపం వచ్చి ఏదో మొత్తానికి అయితే వెళ్ళిపోతుంది అని తిప్పుకుంటే వెళ్ళిపోతుంది యష్మి. తర్వాతకి సీత వస్తుంది. సీత వచ్చిన తర్వాత రావమ్మ పద్మావతి కూతురా అని పిలిచి పద్మ కమలంలా మెరిసిపోతున్నావు అని అయితే చెప్తాడు. వచ్చి తను కూర్చున్న తర్వాత తను చేయి చూస్తూ నీకు కూడా టాప్ ఫైవ్లే అవ టాప్ ఫైవ్లో ఉండే అవకాశాలు అయితే చాలా మెరుగ్గా కనిపిస్తున్నాయి తల్లి అని అయితే అంటాడు. అనగానే అయ్యగారు టాప్ వన్లో ఉండరా, నేను టాప్ వన్ కానా అంటే, తల్లి ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదమ్మా అంటాడు అనమాట. మంచిగా చెప్తాడు. అయితే మరి ఏమైనా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నా అయ్యగారు, ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా నాకు హౌస్లో అంటే, ఒక ఆరు అడుగుల అజానుభావుడు నీ చుట్టే తిరుగుతున్నాడు తల్లి, దేదీప్యమానంగా నీ చుట్టే తిరుగుతున్నాడు, అది నీకు అర్థం కావట్లేదు అనేసి నిఖిల్ని ఉద్దేశించి అంటాడనమాట. అన్న తర్వాత మరి నా మ్యారేజ్ ఎప్పుడైతుంది అయ్యగారు అంటే, ఈ షో అయిపోయిన తర్వాత నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత ఒక నెల రోజుల్లో నీ వివాహం జరుగుతుంది తల్లి అని అయితే చెప్తుంది అనమాట. చెప్పిన తర్వాత అయ్యగారు నాకు ఒక చిన్న సందేహం, ఒక నికృష్టుడు ఒక త్రాష్టుడు ఈ బిగ్ బాస్ హౌస్లో మమ్మల్ని అందరినీ ఆగం ఆగం చేస్తుండు, అప్పుడప్పుడే చి పిచ్చి పిచ్చిగా చేస్తాడు, అప్పుడప్పుడే ఆగం ఆగం చేస్తాడు, నాకు స్పేస్ కావాలని వెళ్ళిపోతాడు, మళ్ళీ కాసేపు ఆగి వస్తాడు, నవ్వుతాడు, ఏడుస్తాడు, అరే నా మైండ్ ఏదో పని చేయట్లేదురా, అటు ఇటు అయిపోయింది, అందుకే ఏదేదో మాట్లాడినా ఏమనుకోవద్దు ప్లీజ్, నేనేమైనా చేయాలా, ఐస్ క్రీమ్ కావాలా, హగ్గు కావాలా, కాఫీ కావాలా, టీ కావాలని వచ్చి అడుగుతాడు వాడు. వాని పరిస్థితి ఎలా స్వామి, ఆయన ఎలా మేము తొలగించుకోవాలి, వాడిని ఎలా మేము బయటికి పంపించాలి అని అడిగితే, వాడు చాలా గట్టి గట్టివాడమ్మా, వాడిని ఈ బిగ్ బాస్ పట్టిన దరిద్రం తల్లి వాడు, ఈ ఇన్ఫినిట్ ఈ ఇన్ఫినైట్ సీజన్కి వాడు పట్టిన దరిద్రం అమ్మ, వాడిని బయటికి పంపించడం అంత ఈజీ కాదు. ఒకవేళ వాడిని బయటికి పంపించాలంటే వాని కనుగుడ్లు రెండు పీకేసి నిమ్మకాయల్లాగా గేటుకి అటొకటి ఇటొకటి వేయాలమ్మా అని చెప్తాడు. కానీ అది సాధ్యం కాదు కదా అయ్యగారు అంటే, వాడు అంతే అమ్మా, వాడు ఆ దరిద్రాన్ని వదిలించుకోవడం కష్టం అమ్మా, అది వదలదు ఆ దరిద్రం ఈ బిగ్ బాస్ హౌస్ అని అయితే తన మీద తనే సెటైర్ వేసుకుంటాడు మణికంఠ. తర్వాతకి పృథ్వీ పృథ్వీ వచ్చి అయ్యగారు జాతకం చూస్తూ, అయ్యగారు నాకు ఈ హౌస్లో రెండు చిలకలు వెంటబడుతున్నాయి, మరి ఏం చేయమంటారు అని అడుగుతాడు. బాబు ఆశపడు కానీ మరీ అత్యాశ పడవాకు అని అయితే చెప్తాడు. చెప్పి ఒక్క చిలకతో ఉంటే నువ్వు శ్రీరాముడిలా వెళ్తావు ఈ హౌస్ నుంచి, లేదా ఎన్ని అన్ని చిలకలతోటి తిరగాలనుకుంటే మాత్రం కృష్ణుడా వెళ్తావు అంటాడు. మరి ఎలా ఏంది అయ్యగారు అంటే చెప్తాడు, ఒకటే నాయన నువ్వు చేయాల్సింది విష్ణు జపం చెయ్యి, విష్ణు జపం, విష్ణు తపస్సు, విష్ణు నామం అన్నీ నువ్వు జపిస్తుండు, ఆ విష్ణు చుట్టే తిరుగుతూ ఉండు, నీ చిలుకని అని చెప్తాడు అనమాట. నీ చిలుకని నీ పంజరంలోకి తీసుకెళ్ళి నీ చిలుకని నీ పంజరంలోకి తీసుకెళ్ళి తీసుకొని వెళ్ళి అన్ని నీ చిలుకని నీ పంజరంలోకి తీసుకెళ్ళి తీసుకెళ్ళి అన్ని అడ్డంకులు తీసుకెళ్ళు నాయన, అన్ని అడ్డంకులు తొలుగుతాయి, చీఫ్ కూడా అవుతావు, టాప్ ఫైవ్లో కూడా ఉంటావు నాయన నువ్వు అని అయితే పృథ్వీ గురించి చెప్తాడు. ఈ విధంగా ఎనిమిది మంది కంటెస్ట్ల గురించి అయితే మణికంఠ చెప్పి తర్వాతకి బిగ్ బాస్ అందరి గురించి జాతకం చెప్పడం జరిగిందని చెప్పి తన పక్కకి వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. బిగ్ బాస్ ఏం చెప్తాడంటే హౌస్ మేట్స్ని కూడా వాళ్ళు అది మణికంఠ గురించి వాళ్ళు చెప్పమంటారు. కానీ అది వాళ్ళు చెప్పిన విధానం అంత ఫన్నీగా ఏం లేదు. మణికంఠ చాలా స్పాంటేనియస్గా బాగా చెప్పిండు. వాళ్ళు కూడా ట్రై చేసిర్లే కానీ ఇంత స్థాయిలో ఫన్నీ వచ్చినట్టుగైతే నాకు అనిపించలేదు. కాబట్టి మరి ఇంతటితోటే ముగిస్తున్న ఈ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే వాళ్ళే కొద్ది కొద్దిగా చెప్పారు, మళ్ళీ నేను దాన్ని తీసుకొచ్చి ఆ కొద్ది కొద్దిగా చెప్తే అసలే బాగోదు కాబట్టి ఎందుకు అనవసరం అని చెప్పడం లేదు. మణికంఠ చెప్పింది చాలా బాగుంది. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.